ఏ విధంగా ఫోజులు పెట్టి మరి వాళ్ళు చేస్తున్నారు చెప్పి కొనుగోలు చేసి వాళ్ళ 50 ఎకరాలు చేసి మరి ఎంపీలు ఎమ్మెల్యేల దగ్గర ఈ విధంగా ఫోజు పెట్టి వాళ్ళే తీసుకోవాలని మేము.
దాసరపల్లె గ్రామము, పెండ్లిమర్రి పంచాయతీ, చిన్నదాసరపల్లె పొలము యందు మాకు భూమి కలదు. మా భూమి మేము 3 సంవత్సరాలు అవుతుంది పిల్లోని చంపినారు కాబట్టి భూమి దగ్గరికి మా వాళ్ళని పోకుండా కొట్టుకుంటా అన్నా సార్. కొట్టుకుంటా అంటే పిల్లోడు ఏమన్నాడు, ఏంటైనా ఎప్పుడు మేము భూమి దగ్గరికి పోకుండా మేము పొలం పెట్టుకోవాలన్నా లేదా అని అన్నాడు. అని అంటే సరేనైనా అని ఒక 8 క్వింటాల ఇత్తనాలు తీసుకున్నా సార్. అప్పుడు డిసెంబరు 27వ తేదీ ఇత్తనం ఎత్తుకుంటాండ సార్. ట్రాక్టర్ పిలిచి ఇత్తనం ఎత్తుకుంటా అంటే మచ్చుగత్తులు తీసుకొని వచ్చినారు సార్. మచ్చుగత్తులు తీసుకొని వచ్చి ఏం రా ఇత్తనం ఎత్తుకున్నాడు వరే బలోడా అని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే ఎందుకు ఇత్తను, నా పొలము కాదా, నా భూమి కాదా, నా దగ్గర రిజిస్ట్రేషన్లు లేవా, నాకు డాక్యుమెంట్లు లేవా అని అడిగినా సార్. అడిగితే సర్వేరుకు పోయి చెప్పుకొని సర్వేరు చేత కొలతలు వేయించుకోండి. కొలతలు ఎన్నిసార్లు అన్నీ వేయాలా? మండల సర్వేరు, జిల్లా సర్వేరు, డిప్యూటీ ఇన్స్పెక్టరు, జిల్లా ఏడి, కర్నూలు డీజీతో కూడా సహకారం పొందినా సార్ నేను. కర్నూలు డీజీతో కూడా. ఆ కర్నూలు డీజీతో ఎప్పుడు సహకారం పొందినా ఈ జిల్లా కలెక్టరు కాదు సార్, జిల్లా కలెక్టరు దేవేంద్ర గౌడ్ కలెక్టర్ సార్, మహానుభావుడు దండం పెట్టుకుంటాడా చేతులు ఎత్తి. అప్పుడు హైదరాబాద్ నుండి కెచ్చి తెప్పించి, ఎప్పుడు హైదరాబాద్ నుండి కెచ్చి తెప్పింది రివాణి రికార్డులలో మక్కా మసీదులో బాంబులు పేలిన పొద్దు అక్కడనే ఉండా సార్ నేను. నాకు పట్టుకొని కోటింగ్ ఇవ్వాలని తీసినారు కిందికి. కోటింగ్ ఇచ్చే టైంలో ఎస్బీ లెటర్ చూపించిన సార్, కలెక్టర్ లెటర్. అప్పుడు కలెక్టర్ మహానుభావునికి ఫోన్ కొట్టాడు. ఫోన్ కొట్టింటే ఎక్కడనే కనుక అసలు నేను చేయొద్దు, అర్జెంటుగా మా బస్సులు ఎక్కించి KADAPA దించండి అని కలెక్టర్ ద్వారా చెప్పినారు సార్. ఆ రెవెన్యూ రికార్డులు కలెక్టరు ద్వారా మళ్ళీ వచ్చినాయి. అప్పుడు జిల్లా సర్వేరు లతా మేడం అనే మేడం వచ్చి భూమి మీదకి నిలబడి సర్వే చేసినది. సర్వే చేసి రాళ్ళు పిచ్చైట్ చేసి వెళ్ళిపోయింది ఆయన. అప్పుడు అప్పుటాలం ఉంటే మళ్ళా అట్టే భూమి మీదనే ఉండ. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ సదుపాయం ఉందని మండల సర్వేరును పిలుచుకొని, మండల సర్వేరు సుబ్బయ్య, ఈ ఎలుగు సర్వేరు శివ అని వాళ్ళు ఇద్దరిని తీసుకొని పోయి భూమిని ఏరే వాళ్ళకు అమ్ముగోలు చేసి ఆ భూమి దగ్గర కొలతలు చేస్తా అంటే భూమి దగ్గర కొలతలు చేస్తే నా భూమి కూడా రాళ్ళు పూడ్చి పిచ్చేట్ చేయాలి కదా. ఈ ఉత్తర సైడు తచ్చిన పక్క 4వ లెటర్ ఒకటే, పరమటి దిక్కు 4వ లెటర్ ఒకటే అమ్ముకున్నాము మేము 5 ఎకరాలు 6 ఎకరాలని తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయడం మంచిది కాదు. ఇదో సబ్ డివిజన్ అయింది, అది 4 లెటర్లు లెటర్కు ఇంత ఇచ్చి నేను సబ్ డివిజన్ చేసిన, స్టేట్ లెవెల్లో తెచ్చిన, ఇక్కడ కూడా కాదు. మరి స్టేట్ లెవెల్లో సబ్ డివిజన్ తెచ్చే ఎంత డబ్బులు ఖర్చు అయ్యి ఎన్ని మాటలు తిరిగింటాము. అయితే వాళ్ళు రెవెన్యూ రికార్డులు దొంగ ఇచ్చారా? అప్పుడు ఆర్డీఓ ఆఫీసులో లేని రికార్డులు మరి ఇప్పుడు ఎట్టొచ్చాయి? ఆర్డీఓ ఆఫీసులో అందరినీ అడిగినా, నిన్న కూడా అడిగినా, మా దగ్గర లేదు ఆ సబ్ డివిజన్ అండి. మరి దానికి సంబంధించిన మ్యాప్ కూడా తీసినా సార్. మరి మాకు దావలు ఉన్నాయి, దొంగలు ఉన్నాయి, నరుకుతాము, నువ్వు మొబ్బులు ఎట్లొచ్చావు, పగులు ఎట్లొచ్చావు అని అంటున్నాడు. అంటే నేను నరికినా ఇబ్బంది లేదని మచ్చుగత్తులు తీసుకొని వచ్చిన తర్వాతనే ఎమ్మటే ఎస్ఐ అప్పుడు మా ఊరిలో ఇది దొడ్డి దేవర జరుగుతుంది సార్. ఆ టైంలో ఇత్తనం వేసుకుంటా అంటే నాకు ఆ దేవర కూడా ఆశీయకుండా ఇత్తనం వేసుకుంటాను. ఇత్తనం ఆడ పారేసి పరిగెత్తా పోయి సార్ ఎస్ఐ సార్ మచ్చుగత్తి తీసుకొని 6 మంది వచ్చినారు సార్, దండం పెడతా, కంప నరికి అదంతా బేసన్నారు సార్, కాలువ తీసన్నారు సార్, దండం నమస్కారం. నీ అమ్మ బేకార్ నా కొడక, నీకు దండము అన్ని పోచే ఇన్నుంటి దాటి ఉంటే సంతానం అని ఎస్ఐ సార్ అని. ఇంక ఎస్ఐ సార్ అంటే ఏం చేయాలి, మళ్ళీ తిరిగి ఎన్నికి పోయినా అప్పటికి పొద్దు ఊకేసింది సార్. ఆమెను తిరిగి పొద్దున కలెక్టర్ ద్వారా పోయి అర్జీలన్నీ పెట్టుకొని సార్ నమస్కారం అని ఒక సిఎస్ఆర్ను కలిసిన, కలెక్టర్ను కలిసిన, ఎస్పీని కలిసిన, డిఆర్ఓను కలిసిన, ఈ సార్ను కూడా కలిసి, జేసీ సార్ను కలిసిన, ఈ ఆర్డీఓ సార్ను కలిసిన, ఏం సార్ ఒక సర్వే చేసింది సార్, సర్వే చలానా కట్టుకో చేసినామని ఈ రఘురామయ్యకు చలానా కట్టించిన సార్ జిల్లా సర్వేర్ అని అంటే. ఆ రఘురామయ్య ఏం సార్ నాకు కొలతండి సార్ నా భూమి, ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు, నా పిల్లలు నేను ఇబ్బంది పడతా సార్, ఎందుకు సార్ ఇది, వాళ్ళు పెద్దరెట్లు ఎవరి దగ్గరికి పోయినా నన్ను ఏ మాటే మాట్లాడుతున్నారు సార్, నమస్కారం సార్ నాకు చేసింది సార్ అంటే, ఏ ఓ పో, ఏం పీకుతావు నువ్వు, ఏం పీకుతావు చెప్పు నువ్వు, ఎందుకు నువ్వు నా దగ్గరికి వస్తున్నావు పద్ధతము అని ఇట్లా అని ఆమె ఎవరి దగ్గరికి పోయి నేను నమస్కారం ఇచ్చి దండ పెట్టాలా? ఆమె రాష్ట్రంలో డీజీపీకి, ఐజీకి, హైకోర్టు అందరికీ లెటర్లు పెట్టి మొత్తం వేసినా సార్. మొత్తం వేసినా కానీ పరిశీలించి వచ్చిన లెటర్లలో వాళ్ళ దగ్గరనే అంతరేసుకున్నారు. అంతరేసుకున్న తర్వాత ఏం చేయాలా, ఇంకా నిన్న పరిస్థితిలో మా కొడుకుకు ఇబ్బంది పెట్టి చంపి పండబెట్టినారు. అప్పుడు ఎవరు బాధితులని నేను అడగాల, ఎందుకు చంపినారు? అతని ఫుడ్ బాగలేక, ఆరోగ్యం బాగలేక, తినేదానికి వాటికి బాగలేకుండా అంటే 4 లక్షల రూపాయలు డబ్బు అప్పు చేసి నేను బాగా చేయించుకొని మళ్ళీ ఒక స్టేజీలో పెట్టుకున్నానంటే అప్పటికి ఎంత డబ్బు ఖర్చు అయింటుంది. వాని చంపే బదులు ఒక అనాథ కుక్క దావకడాకపోతుంటుంది, వానైనా చంపుకునే పోవు కదా. నేను నా బతికి ఎందుకు సార్ ఇది, ఎందుకు నా ఇద్దరు పిల్లలు చంపుకున్నా, మరి ఎవరి దగ్గర పోయి నేను చెప్పాలా? ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈ ఎస్ఐను ఊరికి సస్పెండ్ పెడితే సరిపోతుంది, ఎస్ఐని కూడా కటిది లేక చేయండి. ఎస్ఐ పాత్ర లేనిదే ఎందుకంటారు సార్ ఆ మాటలు?
ఇంతకంటే దారుణమైన హత్య ఎక్కడనే కానీ జరగలేదు సార్.
ఇప్పుడు 5 మందిని అరెస్ట్ చేశారు కదా,
5 మంది అరెస్ట్ చేసే వీళ్ళిద్దరు ఉండారు కదా, పుల్లారెడ్డి, చి పుల్లారెడ్డి, రామారావు, ఇంకొక పుల్లారెడ్డి, వీళ్ళందరూ అందరికీ రెడ్డు పేరు ఒకే పేరు వచ్చే. ఇంకా మరి ఎవరని మేము తప్పించినామో అని
వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎందుకు చేయలే ఏమో సార్, మరి ఎందుకు అరెస్ట్ చేయలే నేను అడిగేది అదే. ఏమన్నా అంటే మత్తుగొత్తులు తీసుకొని నరుకుతాము, ఇంకా నువ్వు తోటల కాడికి రా, నిన్న పొద్దున కూడా అంటాను నువ్వు రా. వాళ్ళన్న పుల్లారెడ్డి
వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు?
వాళ్ళు పక్కా వైఎస్ఆర్ వాళ్ళే సార్, పక్కా వైఎస్ఆర్. నువ్వు నిన్న నేను ఆడ పిలుచుకొని గోడుకొన్న మేము ఏడ్చుకుంటాం మేముంటే, ఏ గొల్లాని పిలుచుకొని రారా నరుకుదాం మళ్ళా అని వాళ్ళ అన్న పెద్ద పుల్లారెడ్డి అంటున్నాడు మా ఊరికి పక్కన దారిలో నిలబడుకొని. ఎంతమందిని చంపుతావో చంపుకొని అయినా బంగారంగా. ఇంకా మరి ఏం మాట్లాడాలి సార్ మేము?
ఏ విధంగా అరాచకాలు చేస్తుందో మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. బీసీల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, బడుగు బలహీన వర్గాల మీద దాడులు. మన KADAPA జిల్లాలో కూడా మరి నిన్న 2వ తేదీ యాదవాపురం గ్రామంలో మరి శ్రీనివాసులు యాదవ్ను కిరాతకంగా చంపారు. మరి కిరాతకంగా ఎందుకు చంపారు? వాళ్లకు రాజకీయ బలము, ఎంపీలతో సత్సంబంధాలు, ఎమ్మెల్యేలతో సంబంధాలు పెట్టుకొని మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందనే ఉద్దేశంతో మరి వాళ్ళు ఈ విధంగా శ్రీనివాస్ యాదవ్ను చంపడం జరిగింది. ముఖ్యంగా ఆ వీళ్ళకు పట్టా భూములు ఉన్నాయి. మరి చాలామంది మనం చూస్తున్నాం భూ కబ్జాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి, వైసీపీ నాయకులు చేస్తున్నారని చూస్తూనే ఉన్నాం. కానీ ఆ భూ కబ్జాలు డీకేటీ పొలాల్లో ఇంకోటో ఇంకోటో చేసుకుంటే ఎవరేం పట్టించుకోలే. కానీ పట్టా భూములు కూడా వాళ్ళకి కావాలనే ఉద్దేశంతో మరి వీళ్ళు 2003లో కొనుగోలు చేసిన భూమిని కూడా, వారసత్వంగా వచ్చిన భూములు కూడా సర్వేకి ఎన్నోసార్లు అప్లై చేస్తే సర్వే అధికారులను రానియకుండా, సర్వే అధికారులు వస్తే మేము టైం తీసుకోవడము, వాళ్ళని భయభ్రాంతులు చేసి పంపడము, మరి ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. మరి 27 నవంబర్ నెలలో మరి సర్వే కనిపెట్టి మరి వేట గొడవలతో వచ్చి వాళ్ళు అప్పుడే భయభ్రాంతులు చేసి మిమ్మల్ని చంపుతామని చెప్పి 11 నవంబర్ నెలలోనే చెప్పారు. వాళ్ళు వీళ్ళు భయభ్రాంతులు అయిపోయి మరి ఎస్ఐ కాడికి పోయి మాట్లాడితే ఎస్ఐ వీళ్ళను ఈ విచక్షణారహితంగా మాట్లాడి మీరు పెద్దలతో ఎందుకు పెట్టుకుంటున్నారు, ఎమ్మెల్యేకి అనుచరులు, ఎంపీకి అనుచరులు, వాళ్ళు పెద్దలతో ఎందుకు పెట్టుకుంటారు, మీరు వాళ్ళకు పొలం అడిగింది ఇచ్చేయండి అని వాని సొమ్ము మాదిరి మాట్లాడి మరి ఇచ్చేయండి, మీరు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆ సలహా ఇచ్చిన ఎస్ఐ ఏ విధంగా చట్టం కాపాడాల్సిన అతను కూడా ఏ విధంగా మాట్లాడతాడో మనం అందరం అర్థం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓను కూడా వాళ్ళు భయభ్రాంతులు చేసి మరి వాళ్ళు ఎంఆర్ఓ కూడా చెప్పడం కూడా జరిగింది, వాళ్ళతో ఎందుకు పెట్టుకుంటారు, మీరు చీరలు కట్టుకోండి అనే పరిస్థితికి ఎంఆర్ఓ కూడా వీళ్ళని చెప్పడం అంటే ఎంత దౌర్భాగ్యంగా మరి రెవెన్యూ అధికారులు కూడా పనిచేస్తారో గుర్తు చేసుకోండి. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోజు అరాచకంగా చంపినారు, ఇప్పుడు కొంతమందిని అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసిన వాళ్ళలో వాళ్ళ ప్రమేయం ఎక్కువ లేదు, ప్రమేయం ఉండే వాళ్ళను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. మరి ఎంపీ మాకు తెలిసినంత వరకు మరి ఎంపీ ఎమ్మెల్యే గారు ఇద్దరు ఇంటర్ఫీర్ అయ్యి ఎస్పీ గారితో మాట్లాడి మరి వాళ్ళను పక్కకు తప్పించడం కూడా జరిగిందని అక్కడ పల్లెల్లో చెప్తారు. మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మమ్మల్ని ఏం చేసుకోలేరు. ఏమంటే KADAPA భాష మాట్లాడకూడదు, ఆ భాషలో మాట్లాడి మమ్మల్ని ఏం చేసుకోలేరు అనే ఉద్దేశంతో మరి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. దౌర్జన్యం చేసి చంపి కూడా వాళ్ళు బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారంటే మరి చట్టం మీద గౌరవం ఉందా లేదా అనేది మాకు అభిప్రాయం అవుతా ఉంది. తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలా. దీన్ని చర్య తీసుకోకుండా ఢిల్లీ లెవెల్కి పోయినా కానీ ఎన్సీబీసీ కమిషన్ కానీ మేము రిప్రజెంట్ చేయబోతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్క అధికారి మూల్యం చెల్లించుకోక తప్పదు. మేము చెప్పిన వీళ్ళని బెదిరించిన వాళ్ళను తప్పకుండా అరెస్ట్ చేయాలని పుల్లారెడ్డి అతను, చిన్న పుల్లారెడ్డి, ఎన్టీ రామారావు అనే పేరు గల ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేస్తే కానీ దీంట్లో ఉండే లొసుగులు బయటికి రావు. ముఖ్యంగా ఇది అఫిషియల్గా కానీ అన్అఫిషియల్గా కానీ ఆ అబ్బాయి చేయలేకపోయిన తర్వాత వాళ్ళ చేను పక్కనే ఉండే పొలంలో ఎర్ర చందనం స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. ఆ రోజు కూడా వెహికల్ ఉండింది. ఆ వెహికల్ లోడ్ చేస్తా ఉన్నప్పుడు ఇతను చూశాడు కాబట్టి ఇతన్ని ఎటువంటి పరిస్థితుల్లో బయటికి పంపితే మాదంతా వ్యవహారం బయటపడుతుందని కిరాతకంగా చంపడం జరిగింది. అది నగ్న సత్యం. మరి సిట్ అధికారులు వేశారు, సిట్ వాళ్ళు ఏం చేస్తారో మేము కూడా చూస్తాం. వాళ్ళు కూడా సమగ్రంగా విచారించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా దీనిపైన తగు చర్య తీసుకోవాలా. పోయిన ప్రాణాలు రావు. ఇంతకు ముందు కూడా వాళ్ళ తమ్ముడు అంటే ఇంకొక కొడుకును కూడా ఇసుక లారీ కానీ పోయి యాక్సిడెంట్ చేసి చంపినారు. అప్పుడు కూడా వీళ్ళ ప్రమేయం ఉందని చాలామందికి అనుకున్నా కూడా వీళ్ళు పేదవాళ్ళు, ఎవరు పలికే పరిస్థితులు లేరు. ప్రభుత్వాలు ఆ పోలీస్ స్టేషన్ పోతే ఎఫ్ఐఆర్ కానీ కాదు, అరెస్ట్ చేసే పరిస్థితి కాదు, వాళ్ళను వినే గోడు కూడా లేకుండా చేసే పరిస్థితికి పోలీస్ స్టేషన్లు కూడా తెచ్చారు. కాబట్టి దీని మీద సమగ్రంగా విచారించి వాళ్ళను విక్టిమ్స్ను అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా భూమి కబ్జా చేసినారు చెప్పుకోలేని స్థితిలో చాలామంది ఉన్నారు. కబ్జా చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన రేటుకు కోటి రూపాయలు పోయే ఆస్తి కూడా 1,00,000 రూపాయలకి ఇమ్మంటే ఇవ్వాల్సిందే. కోటి రూపాయలు విలువ చేసే ఆస్తిని 1,00,000 రూపాయలకి ఇమ్మంటే ఇవ్వాల్సిందే, లేకపోతే కీలకేసి పడుతుంది వాళ్ళకి. 2019లో ఏ రోజైతే వాళ్ళ చిన్న కొడుకుని చంపి ట్రాక్టర్ యాక్సిడెంట్ కింద చేసినారో అదే రోజుగాన అధికారులు స్పందించుంటే ఇంత సమస్య వచ్చి ఉండదు.
ఇంత రాదు మన.
నవంబర్లో ఈయన కట్టెలు తీసుకొని తరుముకుంటూ పోతే ఎస్ఐ దగ్గరికి పోయి శరణు కోరితే ఆ రోజు ఎస్ఐ గాన ఆయన స్పందించగాన వాళ్ళని దండించుంటే ఈరోజు రెండో కొడుకు చచ్చిపోయినాడు. ఆ ఎస్ఐ ఎవరింట్లో ఉన్నాడు? బాడుకు నాగపుల్లారెడ్డి ఇంట్లో బాడుకున్నాడు. చంపినటువంటి మెయిన్ వ్యక్తి నాగపుల్లారెడ్డి, పెద్దిరెడ్డి గారి నాగపుల్లారెడ్డి ఇంట్లో బాడుకున్నాడు. ఎస్ఐ ఎవరు మాట వింటాడు? అధికారండి ఆయన, న్యాయం ఎట్లుంటే అటు చేయాల. వాళ్ళ ఊరు మీరు చూస్తుంటారు. అసలు ఎక్కడ అసలు ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. మేము చెప్తున్నాం, వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎవరు? పెద్దిరెడ్డి గారి నాగపుల్లారెడ్డి, మళ్ళా ఇంకొక ఆయన పుల్లారెడ్డి, అందరు పుల్లారెడ్డి. పెద్దిరెడ్డి గారి నాగపుల్లారెడ్డి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేదు. రెండో ఆయన కూడా పుల్లారెడ్డి రామారావు అంటారండి. వీళ్ళు మెయిన్ వ్యక్తిని వదిలేసినారు. నిన్న కూడా వీళ్ళ ఊరి నుండి ఎవరో వస్తే, ఏ మా ఊళ్ళోకి రావద్దు, మీరు చాలా జాస్తి అయినారు. ఆ ఎస్ఐ ఎవరు అంటాడంట, పెద్దోడు జోలికి పోతే ఇట్టే జరుగుతుంది కదా, చెప్పినాను కదా. ఎవడోడు పెద్దోడు? పెద్దోడైతే వాడింటికి పెద్దోడు అవుతాడయ్యా. ఏమైనా సాకేది ఏమైనా ఉందా? 10 రూపాయలు సాయం చేసేది ఏమైనా ఉందా? అఖిల భారత యాదవ మహాసంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీసుకొస్తాం. ఇప్పుడే మేము చర్చ చేసినాం, నిన్న వెళ్ళాం, గ్రామం సందర్శించినాం. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏదో ఏదో పేదవాడు ఏం చేసినా దిక్కు లేదు అనుకుంటారేమో. మేము ఉమ్మేస్తే కొట్టకపోయేంత జనాభా ఉన్నారు రాష్ట్రం అంతా. మా ఓట్లతో గతి లేకున్నారు వాళ్ళంతా, మా ఓట్లతో వాళ్ళని అనుభవిస్తూ ఉన్నారు. ఒప్పుకునే ప్రసక్తే లేదు, మేము తగ్గే ప్రసక్తే లేదు. వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. ఎస్పీ గారు, ఎస్పీ కమలాపురం నియోజకవర్గంలో 40,000 ఓట్లు పైసలు ఉండాలి, మేము సాధించగలం. వాళ్ళని ఆ సీట్లని కిందకి లాగగలిగే శక్తి మాకుంది. మా ఓట్లతో వాళ్ళు అనుభవిస్తూ ఈ రోజు వాళ్ళకి అన్యాయం జరిగితే ఒకరన్నా వస్తున్నారా? ఏ నాయకుడన్నా వచ్చి వస్తున్నాడా? ఎంతమంది అంటే అన్యాయం దుర్మార్గం అది. ఇద్దరు బిడ్డలు పోగొట్టుకున్నారు. ఇద్దరు బిడ్డలు పోగొట్టుకుంటే అధికారులు ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకున్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఆ రాజకీయ నాయకులు చెప్పిన మాట వినడం, ఇలాగ అన్యాయం చేయడమా? ఇదే కాదు, మేము అదే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ చేస్తున్నాం. ఇది బీసీ కమిషన్ సెంట్రల్ వరకు కూడా తీసుకెళ్తాం, అందరి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళందరూ అరెస్ట్ చేయాలి, వాళ్ళకి తగిన శిక్ష పడేంత వరకు మేము పోరాటం చేస్తామని అఖిల భారత యాదవ మహాసంఘం తరఫున మేము మీకు తెలియజేస్తాం.